ఈరోజే ఐదు వందల ఏళ్ల తర్వాత వస్తున్న శక్తివంతమైన ఏకాదశి వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ మూలంగా జరిగేది ఇదే. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇప్పుడు వస్తున్న ఏకాదశి అనేది ఐదు వందల సంవత్సరాలకు వస్తున్నటువంటి ఏకాదశి. ఇది ఎంతో శక్తివంతమైంది. ఈ ఏకాదశి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో అనుకున్న ఫలితాలన్నీ పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు దినదిన అభివృద్ధి సాధించడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు, అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో వారికి ఏకాదశి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలకు సంబంధించి శుభవార్తలు కూడా ఈ సమయంలో అధికంగా వినే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కానీ వ్యాపారానికి సంబంధించి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో పోటీదారులు అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా వ్యాపారంలో ఎంతో ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి నిర్ణయాల విషయంలో మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. వ్యాపారానికి సంబంధించి పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఎంతో కాలంగా ధన ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే ఉన్నాయి. ఈ రుణాల కొరకు చేసేటువంటి ప్రయత్నాల విషయంలో మీరు మరింత ఎక్కువ సమయాన్ని కేటాయించి తెలిసిన వారి సహాయం తీసుకున్నట్లయితే రుణాల విషయంలో కొంచెం ప్రయత్నాలు ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి టెక్నాలజీ కానీ మిషనరీ కానీ ఎలాంటి అవాంతరాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమలు ఇబ్బంది పెట్టే కోర్టు సంబంధిత వివాదాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నిజంగా వృశ్చిక రాశి వారిని గమనించినట్లయితే వీరు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకునే మనస్తత్వం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా వ్యక్తి యొక్క డబ్బు కంటే వారి గుణానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు.
అలానే ప్రతి ఒక్కరిని కూడా తన వారిగా భావిస్తూ ఉండడం జరుగుతుంది. వీరికి చేతనైన సహాయాన్ని ఎప్పుడూ కూడా చేయడానికి చూస్తూనే ఉంటారు. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఈ సమయంలో కొంతమంది స్నేహాల వల్ల వారి యొక్క విద్యా జీవితంపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. విద్య పరంగా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. కానీ కొన్ని స్నేహాలు మిమ్మల్ని విద్య నుండి దృష్టి బయటకు మళ్లించే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. అటువంటి వాటిని ముందుగానే గుర్తించి నిర్మోహమాటంగా వారితో స్నేహం మానేయడం మంచిది. వారితో కనుక మీరు స్నేహం కొనసాగించినట్లయితే పూర్తిగా మీ విద్యాపరమైన జీవితమే నాశనం అయ్యే అవకాశం కనిపిస్తుంది. చెడు వ్యసనాలకు మిమ్మల్ని బానిసలు చేయడం, చెడు స్నేహాల పట్ల ఆకర్షితులు చేయడం, స్త్రీ పురుష వ్యామోహాలు పెంచడం ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులపై తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండవలసి ఉంటుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా మీరు నూతనంగా ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు కోరుకున్నటువంటి ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అనుకూల ప్రదేశాలు రాకపోవడం వల్ల ప్రతిసారి కూడా నిరుత్సాహ ఫలితాలే ఎదురవుతూ ఉన్నాయి. ఈ సమయంలో ట్రాన్స్ఫర్ల విషయంలో మాత్రం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడటం వల్ల రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్ల విషయంలో బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారస్తులు మాత్రం చెరువుల విషయంలో గతంతో పోలిస్తే ఈ సమయంలో లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వచ్చినటువంటి లాభాలతో గతంలో వచ్చిన రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో దిగుబడి పొందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే వీరెప్పుడూ కూడా కుటుంబ విషయాలు గోప్యంగా ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. తమ కుటుంబంలో ఏదైనా మంచి జరిగినా లేదా చెడు జరిగినా కూడా ఎవరితోని పంచుకోవడానికి అంతగా ఇష్టపడరు. కేవలం తక్కువ మంది వ్యక్తులతోనే వీరు ఆనందంగా ఉంటారు. ఎక్కువగా నరదిష్టి, నరఘోష ప్రభావం ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఎవరితోని వీరి యొక్క ఆనందాన్ని కానీ బాధను కానీ పంచుకోరు. అలానే ఇతరుల యొక్క కష్టసుఖాల్లో మాత్రం నిరంతరం తోడుంటారని చెప్పుకోవచ్చు. ఎవరికైనా సహాయం కావాల్సినట్లయితే వీరే ముందుగా వెళ్ళడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారిలో కృతజ్ఞతాభావం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా వారికి సహాయం చేసిన వ్యక్తి ఎవరికైనా ఆపద ఉన్నట్లయితే వీరు సహాయ శక్తిలా వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు అందరిలోనే గొప్పవారుగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా శత్రుభయం అధికంగా ఉంటుంది. శత్రువులు నిరంతరం కూడా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి దొంగదారులు వెతుక్కునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కూడా వారికి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది. మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే భారీ కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు పొందే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. కళాకారులు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. చేతిలో రూపాయి కూడా లేకుండా ఉన్నవారు కోట్లకు పడగలెత్తుతారని చెప్పుకోవచ్చు. అంతటి అద్భుతమైన సమయం. ఈ సమయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకుని ఈ సమయంలో కనుక కష్టపడినట్లయితే ఇక జీవితంలో వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎంతో కాలంగా నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి కానీ లేదా నిర్మాణం చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు సహకరించకపోవడం లేదా డబ్బు లేకపోవడం, ఇతర కారణాల వల్ల నిరంతరం ప్రయత్నాలు అనేవి ప్రారంభించి మళ్ళీ వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో మీరు పట్టుదలతో ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. కష్టాలు అయితే ఏర్పడవని చెప్పలేము. కొన్ని కష్టాలు, ఆటంకాలు అయితే ఏర్పడతాయి. కానీ వాటన్నిటిని కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగే శక్తి, ధైర్యం మీకు లభిస్తుంది. గృహ నిర్మాణాలు ప్రారంభించేవారు ముందుగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ దర్శనం చేసుకుని ప్రారంభించుకోవడం మంచిది. వీలున్నట్లయితే కుదిరిన ప్రతిసారి వారంలో ఒక రోజైనా స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నిర్మాణాలు అనేవి పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.